అదరగొట్టిన Yogandhra. చెల్లపల్లి విజయ కాన్వెంట్లో 1700 మంది విద్యార్థులతో యోగా మహోత్సవం. చెల్లపల్లిలో యోగా కిక్స్టార్ట్ అయింది. ప్రముఖ ఎన్ఆర్ఐ గుర్రపాటి రంగనాథబాబుగారి ఆధ్వర్యంలో విజయ్ కాన్వెంట్ స్కూల్లో Yogandhra కార్యక్రమం అద్భుతంగా, విజయవంతంగా జరిగింది. ఈ భారీ ఈవెంట్లో ఏకంగా 1700 మంది విద్యార్థినీ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈరోజు అంటే జూన్ 21వ తేదీ శనివారం ఉదయం 6 గంటలకే విద్యార్థులంతా అలారం మోగకముందే లేచి గ్రౌండ్కి చేరుకుని అనేక రకాల యోగాసనాలను ఎంతో ఏకాగ్రతతో ఆచరించారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు అందరూ యోగా చేస్తున్న తీరు అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి వెంకటరామకృష్ణ గారు, విజయ్ కాన్వెంట్ ప్రిన్సిపాల్ నాగేళ్ల భీమారావు గారు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు మరియు ఇతర ప్రముఖులు పాల్గొని విద్యార్థులను ఉత్సాహపరిచారు.
నినాదంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వారితో పాటు ప్రముఖంగా మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా పాల్గొనేటువంటి ఒక అపురూపమైనటువంటి కార్యక్రమం ఈ రోజున విశాఖపట్నంలో జరుగుతోంది ఇప్పుడు.
అన్ని వయసుల వారు ఆచరించదగింది యోగా. మీరు క్రమశిక్షణతో ఇక ముందు కూడా యోగాని అభ్యసించాలి.